శ్రీశైల జలాశయంలో రోజురోజుకు వరద నీరు పెరుగుతుండటంతో నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం సప్తనది క్షేత్రమైన సంగమేశ్వర ఆలయంలోని వేపతారు శివలింగానికి వరద నీరు తాకాయి. శ్రీశైలం జలాశయంలో ఆదివారం ఉదయానికి 839.10 అడుగుల మేర నీరు చేరుకున్నాయి. జలాశయంలోకి వరద నీరు 865 అడుగులకు చేరితే పూర్తిగా సంగమేశ్వర ఆలయం నీట మునుగుతుంది. ప్రతి సంవత్సరం 8 నెలలు నీళ్లలో ఉండి 4 నెలలు మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే క్షేత్రంగా సంగమేశ్వరాలయం పేరుగాంచింది. అయితే ఈ సంవత్సరం వర్షాలు ముందుగా రావడంతో కృష్ణానది ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు జూన్ నెల నుంచి ప్రారంభమైంది. ఈ సంవత్సరం మార్చి 22వ తేదీ సంగమేశ్వర ఆలయం పూర్తిగా జలాదివాసం నుంచి బయటపడింది. ఈ సంవత్సరం సుమారు 3 నెలలు మాత్రమే సంగమేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చాడు. ఆలయ పురోహితులు తెలకపల్లి రఘురామ శర్మ వేపతారు శివలింగానికి ఈ సంవత్సరం చివరి పూజలు నిర్వహించారు. అనంతరం గంగమ్మకు వడిబియ్యం సమర్పించి జలహారతి ఇచ్చారు. కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మాళపహరిణి, భీమారథి, భవనాశిని అనే సప్తనదుల సంగమ క్షేత్రం. 7 నదులు ఒకే చోట కలిసే ప్రాంతం సంగమేశ్వరం. ఈ అతి ప్రాచీన ఆలయం 5123 ఏళ్ల నాటిదిగా చరిత్ర చెప్తుంది. పూర్వము ద్వాపర యుగంలో పంచపాండవులు అరణ్యవాస సమయంలో సప్తనది సంగమ ప్రాంతానికి వచ్చిన సందర్భంగా కృష్ణ పరమాత్ముడు అక్కడ 5 శివలింగాలను ప్రతిష్ఠించాలని సంకల్పిస్తాడు. అప్పుడు ధర్మరాజు తన సోదరుడు భీముణ్ణి కాశీకి వెళ్లి 5 శివలింగాలను తేవాలని సెలవిస్తాడు. అయితే భీముడు ప్రతిష్ఠిత సమయానికి శివలింగాలను తేలేకపోవడంతో ధర్మరాజు నిర్ణయించిన ముహూర్తానికి వేపమొద్దును శివలింగంగా ప్రతిష్ఠించారు. ప్రస్తుతం దర్శనమిస్తున్న వేపమొద్దు లింగరూపుడే సంగమేశ్వరుడు. ఈ ప్రాంతంలో విశ్వామిత్రుడు తపస్సు చేయడం, కృష్ణవేణి మాత విశ్వామిత్రుడికి వరం ప్రసాదించడం, గాయత్రీదేవి సాక్షాత్కరించడం, అగస్త్య మహర్షి తపస్సు చేయడం వల్లే సంగమేశ్వరం ప్రాచీన విశిష్టత కలిగిన క్షేత్రంగా విరాజిల్లుతుంది.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా తీస్తున్నావు ఫోటో వీడియో. సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఈశాన సర్వ విద్యానాం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిమృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
రాండమ్మ, మీరు అయిపోయిన వాళ్ళు.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా తీస్తున్నావు ఫోటో వీడియో. సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఈశాన సర్వవిద్యానాం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. భవలింగాయ నమః. శర్వాయ నమః. శర్వలింగాయ నమః. శివాయ నమః. శివ చాట నాకంది మళ్ళీ మునుగుతుంది. చీర ఇచ్చావా? సైడ్ సైడ్ అదే వీడియో తీసినప్పుడు ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
సరే మా కోసం
సైడ్ రండి, సైడ్ రండి.
జూటూరు బాలస్వామి నా పేరు సార్. పాండవులు ఇక్కడ వనవాసం చేయడానికి ఇక్కడ వచ్చినారు. ఇక్కడ కల్పవృక్షం అనేది రాగి చెట్టు, వేప చెట్టు. ఆ యొక్క చెట్టును గురించి తపస్సు చేస్తున్నారు. చేసుకుంటా భీముని కాశీకి పంపినారు లింగాలు దానికి.
హ్మ్.
ఆలస్యమైంది.
హ్మ్.
ఆలస్యమైతే గడియలు దాటిపోతాయని చెప్పి ఆ యొక్క వేప చెట్టు ఉంటే నరికి దాని యొక్క లింగం ఆకారం చేసి మీకు ఇచ్చినారు.
ధర్మరాజు. హ్మ్. మాను.
ఆయన ఆజ్ఞ చేత 5 లింగాలు తెచ్చినాడు అక్కడ నుంచి. అక్కడ ఎన్న కొండలో పని ఆడోటి ఆడోటి, ఈడ ఏటు గడ్డను ఒకటి పడింది, నడేట్లో ఒకటి పడింది భీమలింగం.
హ్మ్. దాన్ని భీమలింగం అంటారు.
కోపం భీముడికి ఇంకా అట్లా ఆయన కోపం చేసి నేను అక్కడి నుంచి స్నానం చేసి వస్తారు కదా, అక్కడ నిన్ను దర్శించుకొని వస్తారు, ఇక్కడ నీ ముందు పోతే నీది అన్నాడు. 5000 సంవత్సరంలో 300 అయింది ఇప్పటికి నాయన. 5000 సంవత్సరములు 300 జరిగింది నాయన చరిత్ర.
పేరు భీమేశ్వరి. మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం, తుర్కయాంజాల్ నుంచి. అనుకోకుండా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఈ రోజు మాకు వీలయ్యి ఈ రోజు వచ్చినాము. చాలా బాగుంది టెంపుల్ ఇక్కడ. ఇది సప్తనదుల సంగమం అని అంటారు, సంగమేశ్వరము. మాకు ఇది చివరి రోజు కావడం మా అదృష్టం, మాకు చివరి రోజు దర్శనం దొరకడం. ఎప్పటి నుంచో అనుకోని ఈ రోజు రావడం, ఆ సంగమేశ్వర స్వామి ఈ రోజు రప్పించుకున్నాడు. చాలా సంతోషంగా ఉంది.
హైదరాబాద్ నుంచి వస్తున్నామండి. నా పేరు ప్రమీల. ఇక్కడ చాలా మంది నాతో పాటు దాదాపు 20-30 మంది దాకా వచ్చారు. వాళ్ళందరూ చూసి చాలా ఆనందపడుతున్నారు. ఇట్లాంటి రోజులు అందరికీ రావాలని కోరుకుంటున్నాను. ఇది సప్త నదుల సంగమం అండి. అయితే ఒకప్పుడు ఇది అందరికీ రావడానికి వీలుగా ఉండేది. కాకపోతే శ్రీశైలం ప్రాజెక్టు వల్ల ఈ వాటర్ ఎక్కువైపోయే వరకు కొంచెం రావడం పోవడం ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయిందనమాట. కాకపోతే ఇప్పటికి కూడా ఈ పడవల ద్వారా, ఆటోల ద్వారా అందరూ భక్తులు వచ్చి దర్శించుకొని వెళ్తున్నారు. దీనికి ఒక స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు పాండవులు ఇక్కడ దీన్ని స్థాపించారని చెప్తూ ఉంటారు. వనవాసం వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి దీన్ని స్థాపించారని చెప్తారు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.